ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసంలో ఏ విధమైనటువంటి పరిస్థితి అంటే, గత వీడియోలో చెప్పాను, వృశ్చిక రాశి వారు మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాలి అని ఒక మాట చెప్పా. పాప అందరూ భయపడ్డారు, బాధపడ్డారు. అంటే ఈ విషయం ఎందుకు చెప్పాను అంటే, మొట్టమొదటిసారిగా మీరు ఏ జాబ్ చేసినప్పుడు మీ ఆలోచన కానీ, మీ గ్రాస్ కానీ, మీ యాటిట్యూడ్ కానీ ఏ విధంగా ఉండనో ఆ విధంగా ఒక్కసారి ఒక్క మూడు నెలలు కష్టపడండి, ఒక ఆరు నెలలన్నా. ఎందుకంటే ఒక బిచ్చగాడు అనేటువంటి మూవీలో ఎంతో కోట్లకు పడగలెత్తినటువంటి ఆ హీరో ఒక స్వామీజీ చెప్పినటువంటి సందర్భాన్ని బేస్ చేసుకొని వారి అమ్మగారి యొక్క ఆరోగ్య నిమిత్తం ఒక బిచ్చగాని రూపాన్ని వేసుకొని కొన్ని రోజులు ఉంటాడు. సో కర్మ అనేటువంటిది అది. ఎందుకంటే మనిషి మరణించిన తర్వాత అతను చేసుకున్నటువంటి పాపాలు, పుణ్యాలు, మంచి చెడు ఇవన్నీ కూడా గాలిలోనే తిరుగుతూ ఉంటాయి, కలిసిపోయి. ఆ మనిషిని కాలబెట్టినా బొందబెట్టినా ఆ జీవి నుండి బయటపడే బయటికి వచ్చేటువంటివి ఇవి ఎదురు చూస్తూ ఉంటాయి. ఇతనికి సంబంధించినటువంటి మళ్ళీ పునర్జన్మ ఎక్కడ ఉంటుంది? ఈ పునర్జన్మకు ఎక్కడైతే జననం జరుగుతుందో గాలి రూపకంగా వెళ్ళిపోయి ఆ యొక్క శరీరానికి అంటుకుంటుంది. ఎవరికేం తెలుసు? ఒక జననము చక్కటి కార్పొరేట్ హాస్పిటల్లో జరిగితే, ఒక జననము ఎక్కడో గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతుంది, మరొక జననము నార్మల్గా ఇంట్లోనే జరుగుతుంది. అంటే డబ్బు అంత పరిస్థితి. కనుక వంద గోవులు ఉన్నా కూడా ఒక చిన్న దూడపిల్ల తన తల్లి వద్దకు ఏ విధంగా వెళ్ళి తన వద్ద పాలు తాగుతుందో ఆ విధంగా మనం మరణించిన తర్వాత మన కర్మలు అనేటువంటివి పునర్జన్మ, మన ఆత్మ ఏదైతే మళ్ళీ పునర్జన్మ తీసుకుంటుందో అప్పుడు వచ్చి మనకు అవి అంటుకుంటాయి.
సో వృశ్చిక రాశి వారు కొంత మీకు మీరే ధైర్యం తెచ్చుకునేటువంటి సందర్భాలు, మీకు మీరే ఒక మోటివేషన్గా ఉండాలి, ఇది గమనించుకోండి. మరి వీరి యొక్క లక్షణాలు చూసుకుంటే చిన్నతనమున తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉంటాయి. శ్వాసకు సంబంధించింది కానీ, స్టమక్కు సంబంధించింది కానీ ఏదో ఒక అనారోగ్య సమస్యలు వీరిని ఇబ్బంది పెడతాయి చిన్నతనములో. రహస్యములు బయటికి అసలే చెప్పరు. మాటలు వాడిగా కఠినముగా ఉంటాయి. మనస్సు మాత్రము సున్నితమైనది. స్నేహితులకు ప్రాణం ఇచ్చుటకైనను వెనకాడరు. శారీరక మానసిక కష్టాలు ఓర్పుతో సహించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొంత నిర్మోహమాటంగా తీవ్రంగా విమర్శించేటువంటి తత్వం ఉంటుంది. కక్ష సాధించడము, పరోపకారం చేయడము, ధైర్యం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసము, సహనము కలిగి ఉంటారు. డబ్బు అధికంగా ఖర్చు పెడతారు. అభిప్రాయ భేదములు వచ్చినను సర్దుకొని పోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారి వృశ్చిక రాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మానసికంగా ఎంతో గట్టిగా ఉంటారు కనుక గట్టిగా ఉండండి మానసికంగా, don't worry. ఎప్పుడూ ఇదే విధంగా ఉండవు పరిస్థితులు, ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు కనుక అన్నింటినీ ఎంజాయ్ చేయాలి, మంచిని, చెడును, బాధను, సంతోషాన్ని. సో సంతోషం కలిగింది కదా అంటే ఎప్పుడూ సంతోషంగా ఉంటుందని చెప్పి ఉండదు. మనకు శ్రీకృష్ణుల వారిని అర్జునుడు అడుగుతాడు, ఏదైతే ఒక వాక్యము మీరు ఒక మంచి వాక్యం చెప్పండి, ఆ యొక్క వాక్యం చదివితే నాకు సంతోషం కలిగినప్పుడు బాధ కలగాలి, బాధ కలిగినప్పుడు సంతోషం కలగాలి అని అడుగుతాడట. అప్పుడు తన ఒక గోడ మీద ఒక వాక్యాన్ని రాస్తాడు, ఈ సమయం వెళ్ళిపోతుంది. ఎంతో సంతోషంగా ఉండేటువంటి వారిని చూస్తే అది ఏమనిపిస్తుంది, ఎంతో బాధగా ఉండేటువంటి వారైనా చూస్తే ఏమనిపిస్తుంది? కనుక ఈ సమయము అనేటువంటిది ఎప్పుడు వెళ్ళిపోతుంది అనేటువంటి భావనలో ఉండండి. మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. ఇక ఇంకా నువ్వు చూసుకుంటే కొంత గృహ సమస్యలు, పనిచేసే చోట బాస్తో కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు, అదేవిధంగా కొంత కోపం అధికంగా రావడం, తరచూ కూడా కొంత బీపీ పెరగడము, అనూహ్య అవరోధములు, అగ్ని ప్రమాదములు, కొన్ని వస్తువులు దొంగతనానికి గురవ్వడము, కొంత చోర భయము, దొంగల భయము, ఇంట్లో దొంగలు పడడం కానీ ఇలాంటివి జరిగే సందర్భాలు ఉంటాయి. జాగ్రత్త.
స్థాన చలనము, ప్రదేశ మార్పులు, పదవీ హీనత, వ్యర్థ ప్రయాణాలు, స్త్రీ మూలక ఇబ్బందులు, చాలా జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వారు. ఇంకను కొంత అనూహ్య నష్టములే కనబడుతుంది. అదేవిధంగా చిరు చిరు ప్రమాదాలు, మీ కారా బయట వారి కారా, మీ బండా బయట వారి బండా, లేదా మీరా, ఏదో రకంగా మీరున్న వాహనం కానీ, మీరు నడిపే వాహనం కానీ, లేదా మీకెవరైనా వచ్చి డాష్ ఇవ్వడం కానీ, వాహన ప్రమాదాలు, లేదా మీరు వెళుతున్నటువంటి వాహనం ఖరాబ్ అవ్వడం కానీ ఏదైనా కావచ్చు. అదేవిధంగా కొంతమేర విచారము, విచారంగా ఆలోచించడము, బంధుమిత్రుల పీడ, బంధుమిత్రులను కలిసే పరిస్థితి ఉంటుంది, బంధుమిత్రుల పీడ ఉంటుంది, కొంత అనారోగ్య బాధలు, అదేవిధంగా మనసు అనేటువంటిది ప్రశాంతంగా ఉండలేదు అనేది గమనించుకోండి. కొంత శ్రమ అనేటువంటిది అధికంగా కనబడుతుంది. ఓవరాల్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారు నెలకు ఒకసారి కొంత మంచి జరిగేదాకా గోటు గానుగాపూర్ గానుగాపూర్ దత్తాత్రేయ స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శించుకొని ఒకరోజు అక్కడ నిద్ర చేసి చక్కగా మీరు రావడము ఎంతో విశేషమని మీకు చెప్తున్నాను. మీకు మీ జాతకరీత్యా గానుగాపూర్ అనేటువంటిది ఎంతో సూపర్. లేదా వైద్యనాథ్ టెంపుల్ స్వామివారిది, అక్కడైనా ఒకసారి వెళ్ళి దర్శించుకొని రండి. మన యొక్క ద్వాదశ లింగాలలో ఒకటైనటువంటి వైద్యనాథ్ టెంపుల్ను దర్శనం చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు నలభై ఒకటి నుంచి మూడు నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి. నలభై ఒకటి నుంచి మూడు నెలల్లో. All the best.